మన ఆచంట గ్రామంలో శ్రీ పార్వతీ సమేత రామేశ్వర స్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో సంకల్పం చేసినటువంటి శ్రీ చండీపూర్వక మహారుద్ర యాగం సప్తాహ దీక్షగా 7 రోజుల దీక్షతోటి ప్రారంభమవుతున్నది. ముందుగా భక్త మహాశయులందరి చేత గ్రామ ప్రదక్షిణాపూర్వకంగా యాగం ఆరంభించబడుతుంది. గ్రామ ప్రదక్షిణ ప్రారంభమవుతుందండి. భక్తులందరూ కూడా యాగశాల దగ్గరికి వచ్చి ఈ జరిగేటువంటి గ్రామ ప్రదక్షిణలో యాగ మహోత్సవంలో పాల్పంచుకుని పార్వతీ పరమేశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అలాగే దేశానికి కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం నిరంతరము కలగాలి అని, మన దేశము ధర్మము నిరంతరము కూడా అభివృద్ధిలో ఉండేట్టుగా అనుగ్రహించమని చెప్పి అందరూ కూడా నమస్కారం చేసుకుని గ్రామ ప్రదక్షిణాన్ని ఆరంభం చేద్దాం. అందరూ కూడా ఒక్కసారి కళ్ళు మూసుకుని ఒక్క 2 నిమిషాల పాటు మనస్సులో ఇష్టదైవాన్ని స్మరణ చేసుకుంటూ నమస్కారం చేసుకోండి. వెళ్ళండమ్మా. ఉద్యాతేవ శత
నమస్కారం చేసుకుంటూ చెప్పండి. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుం అర్హసి నందీశ్వరాయ నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. శివసేవ చేసుకోవడానికి అనుజ్ఞ ఇమ్మని నందీశ్వరుడు నమస్కారం చేసుకుని లోపలికి రండి.
చెప్పండి అందరూ కూడా నమస్కారం చేసుకుంటే గజాననం చారు విశాల నేత్రం మౌంజీధరం మూషిక వాహనం చ చతుర్భుజం చంచల కర్ణ యుగ్మం గణాధిపం శూలినుతం భజేహం మహాగణ అధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. మనం తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని చక్కగా జాగ్రత్తగా ముందుండి నడిపించమని గణపతికి నమస్కారం చేసుకోండి.
శ్రీ చండీ సహిత మహారుద్రయాగం నిర్విఘ్నముగా కొనసాగేలా అనుగ్రహించు తండ్రి. గణపతి నమస్కారం చేశారు.
చెప్పండి అందరూ కూడా. చరిత కథామృతం చంద్రశేఖర గుణ అనుకీర్తనం నీలకంఠ తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని. జన్మ జన్మలకి కూడా శివసేవ చేసినటువంటి యోగాన్ని దాని నుంచి పక్కకు తొలగకుండా ఉండేమని ఆ రామేశ్వర స్వామి వారికి నమస్కారం చేసుకోండి.
శ్రీ ఉమారామలింగేశ్వర మాచే సంకల్పించబడిన శ్రీ చండీ సహిత మహారుద్రయాగం కొనసాగేలా అనుగ్రహించు తండ్రి.
చెప్పండి. అతి తీక్ష్ణ అతి తీక్ష్ణ మహాకాయ కల్పాంత దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసి చండీశ్వరాయ నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. శివాలయంలో ఏం చేసినా చండీశ్వరుడికి చెప్పి పట్టుకెళ్ళొచ్చుట, చెప్పకుండా పట్టుకెళ్ళకూడదు. అందుకోసమని ఆ చండీశ్వరుడికి కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి ఇక్కడి నుంచి.
విశ్వేశ్వరాయ మహాదేవాయ
నమో నమః. పార్వతీ దేవ్యై నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
జగన్మాత ఈ దయచే స్వామి నీ జైన శ్రీ చండీ సహిత మహారుద్ర మహాయాగం నిర్విఘ్నముగా కొనసాగేలా అనుగ్రహించు మాత.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.